Brahmanand sir ఇప్పుడే వచ్చారు. Welcome to the fest.
ఆ కోరిక అలాగే ఉండిపోయింది. ఖచ్చితంగా కర్నూలు ప్రజలకు, కర్నూలు విద్యార్థులకు మంచి విద్యను అందించాలనే కోరిక మనసులో అట్లాగే ఉంది. కాబట్టి ఒక 5 సంవత్సరాల కిందట ఢిల్లీ
K.G. Reddy Garu and our Principal Ma'am Srimati Jasmeet Sekhon, Head of Academics and Operations.
Rayalaseema became a poor place అని అంటారు. కాదు, ఇక్కడ రాయలసీమలో రత్నాలు, రాయలసీమలో ఆణిముత్యాలు అంటే ఒక అద్భుతమైనటువంటి వ్యక్తులు జన్మించినటువంటి ప్రదేశం. రాయలసీమకి అత్యద్భుతమైనటువంటి చరిత్ర ఉన్నటువంటి అతి తక్కువ ప్రాంతాలు ఆంధ్రదేశంలో రాయలసీమ ఒకటి. అటువంటిది పేదరికం అనేది after all poverty is not పెద్ద బ్రహ్మాండమైన యాప్స్ దాన్ని హద్దులని నేను అనుకోను. ఎందుకంటే మా నాన్న ఒక 8 మంది పిల్లలకి తండ్రి, చదివించేటువంటి శక్తి లేదు, నాన్న నేను మిమ్మల్ని చదివించలేనురా అని అన్నప్పుడు నేను ఒక్కడే ఎదురు తిరిగి కష్టపడి మా మాస్టర్ దగ్గరికి వెళ్ళి కూర్చుని వాళ్ళ ఇంట్లో పనిచేసి, మాస్టర్ ఇంట్లో వాళ్ళ ఇంట్లో అబ్బాయిలా ఉండి చదువుకుని అక్కడి నుంచి ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత హై స్కూల్ ఎడ్యుకేషన్ పూర్తి చేసుకుని, హై స్కూల్ ఎడ్యుకేషన్ అయిన తర్వాత మళ్ళీ ఎలాగా అంటే అక్కడ మాకున్నటువంటి టీచర్ గారి ద్వారా ఈ చాలా మంచి కుర్రాడని చెప్పి ఒక హాస్టల్లో డిఎన్ఆర్ కాలేజ్ భీమవరం కాలేజీలో చేరి అక్కడ చదువుకుని అక్కడ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఏ పూర్తి చేసి వీటన్నిటికీ పూర్తి చేశారు, పూర్తి చేశారు, చదివారని చెప్తున్నారు. కానండి, అందరూ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మనం లక్ష్యాన్నే కాదు మార్గాన్ని కూడా ప్రేమించాలి. గోల్నే కాదు, మనం చేసే ప్రయాణాన్ని కూడా ప్రేమించాలి. ప్రేమించగలిగినప్పుడే మీకు సక్సెస్ మీ దగ్గరికి చేరుతుంది. ఏం వెళ్తాం, డబ్బులు లేవు, కష్టపడలేను, చదువుకోలేను, సరిగ్గా పరిస్థితులు బాగాలేవు, మా నాన్న చదివించలేడు, we are poor people అని అనుకొని ఉండి ఉన్నట్లయితే నేను ఎంఏ చదివేవాడిని కాదు, లెక్చరర్గా చేసేవాడిని కాదు. అక్కడి నుంచి నువ్వు లెక్చరర్ కాదురా, నువ్వు ఉండాల్సిన ప్లేస్ ఇది కాదని నన్ను తెలుగు చలనచిత్ర పరిశ్రమలోకి ప్రవేశపెట్టినటువంటి ఆ భగవంతుడు మిమ్మల్ని అందరినీ 42 సంవత్సరాలుగా సుదీర్ఘంగా నవ్విస్తూ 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 ఒక భారతదేశ ప్రభుత్వం పద్మశ్రీతోటి, international award, Guinness Book of World Record తోటి, national award, regional award, doctorate తోటి వచ్చి ఇవాళ మీ అందరి ముందు మీ అందరికీ ఇదిగోండి ఇంత కష్టపడి మీరు చదువుకోండి అని చెప్పేటువంటి ఒక స్తోమత కలిగినటువంటి వ్యక్తిగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. కాబట్టి my dear friends, life is a game, should play it. Life is a challenge, should. ఎందుకంటారంటే కష్టపడితే ఎవరైనా ఎటువంటి వాళ్ళైనా ప్రతి కష్టానికి ప్రతి సక్సెస్కి వెనకాల ఏదేదో ఉంటుందనుకుంటారు. కానీ ఉండేది మాత్రం ప్రతి సక్సెస్కి వెనకాల కష్టం, మన నిజాయితీ, మన సిన్సియారిటీ. ఆ మూడు ఉన్నటువంటి వ్యక్తి కుర్రాడు పూర్ణచంద్రం. అదే మన పిల్లల్ని చదువుతున్నప్పుడు సరిగ్గా తక్కువ మార్కులు, సరిగ్గా మార్కులు రాక తక్కువ మార్కులు వచ్చాయనుకోండి, చాలామంది మన వాళ్ళు ఏం చేస్తారంటే, చూడు పక్కింటి వాడు ఎలా చదువుకుంటున్నాడు, ఆ కుర్రాడు బాగా చదువుతున్నాడు, వాళ్ళ పిల్లలు బాగా చదువుతున్నారు, వాళ్ళకి 90 మార్క్స్ వచ్చాయి, వాళ్ళకి 80 మార్క్స్ వచ్చాయి, నీకేంట్రా ఇట్లా వచ్చినాయి అని కంపారిజన్లో తిట్టొద్దు. పిల్లల్ని కంపేర్ వాళ్ళతో పోల్చి తిట్టొద్దు. నువ్వు సరిగ్గా చదువు, నువ్వు చదవకపోతే బాగుండు, చచ్చినట్టు నువ్వు చదవాలి, ఇన్ని మార్కులు రావాలని 24 గంటలు వాడిని గీ పెట్టినా పర్వాలేదు, కానీ వాడితో పాటు చదవటం లేదు, వాడికంటే ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలి నువ్వు అనేటువంటి ఆ రకమైనటువంటి హింస చిన్న. Don't be very wild.
ఒక మైలురాయి విద్యా విధానంలో కర్నూలుకు ఇటువంటి విద్యాలయాలు మనకు రావటం, మంచి పేరుండే సంస్థ వెనుక ఉండి నడిపించడానికి కర్నూలు రావటం, పూర్ణ ఇటువంటి విద్యాలయాలు మన ప్రాంతానికి రావటం ఎంతో అభివృద్ధికి దోహదం చేస్తాయి.